పండు అనే తెలివైన కుర్రవాడు ఉండేవాడు. అతనికి ఒక కోరిక ఉండటంతో చర్చికి వెళ్ళి ప్రభుని అడగడం మొదలుపెట్టాడు. అడగడం అంటే ఎలాగంటే, డిమాండ్ చేసి నా కోరికను తీర్చు, తీర్చితే నీకు గొర్రెపిల్లని అలాగే ఎన్నో పూలని కూడా నీకు కానుకగా ఇస్తానని అడిగాడు. ఆ ఆ కోరికను తీర్చలేదు అనే కారణంతో తర్వాత రోజు చర్చికి వెళ్ళి గొర్రెపిల్లని అన్నట్టుగానే ఇచ్చాడు. ఇస్తేనే కానీ తీర్చవా అని మళ్ళీ అడిగాడు. ఈ రోజే కాదు, రేపు కూడా వచ్చి నువ్వు నీకు చెప్పినట్టుగానే నేను పువ్వులను కూడా నీకు కానుకగా ఇస్తాను అని చెప్పి వెళ్ళాడు. మళ్ళీ తర్వాత రోజు వచ్చి, ఇదిగో నీకు ఇస్తానన్న పువ్వులు యేసయ్య, నేను అన్నట్టుగానే నీ పువ్వులు నీకు తెచ్చిచ్చాను అని కాళ్ళ దగ్గర పెట్టి నా కోరికను తీర్చు అని డిమాండ్ చేసి మళ్ళీ అడిగాడు. అలా అడిగినా యేసయ్య తీర్చలేదు. ఎందుకంటే సరిగ్గా ప్రార్థించి అడగలేదు కాబట్టి. దాంతో విచారంగా కూర్చొని ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడే పాస్టర్ గారు వచ్చి, నాయన అలా అడగకూడదు, డిమాండ్ చేసి అసలు ఏమీ కోరుకోకూడదు, నువ్వు మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకొని ఆరాధిస్తావో ప్రభుని అప్పుడు నీ కోరికలు నెరవేర్చుతాడు అని చెప్పాడు. దాంతో తర్వాత రోజు చర్చికి వెళ్ళి మోకరిల్లి చేతులు పైకెత్తి అతనికున్న బాధనంతా యేసు ప్రభుకు చెప్పడం మొదలుపెట్టాడు. మనస్ఫూర్తిగా ప్రార్థన చేశాడు. దాంతో వాళ్ళ తండ్రి రూపంలో యేసయ్య జరగాల్సిన కార్యాన్ని జరిపించాడు. పొద్దున్నే లేచి లేచి టైంకి సైకిల్ తీర్చి వాళ్ళ నాన్నగారు ముంగిట పెట్టారు. దాంతో ఆ పిల్లవాడికి ఎంతో సంతోషం వచ్చింది. ఆనందంతో మామూలుగా లేడు, సంతోషంతో హ్యాపీగా ఫీల్ అయ్యాడు. దాంతో చర్చికి వచ్చి యేసుప్రభు ముందు మోకరిల్లి సైకిల్ని కానుకగా ఇచ్చినందుకు వందనాలయ్యా, నేను నిన్ను ఎలా ప్రార్థించాలో తెలియక అలా చేశానయ్యా అని చెప్పి ఎంతో బాధపడి కృతజ్ఞతలు చెప్పాడు. కొత్త సైకిల్తో స్నేహితులతో కలిసి నేను సరదాగా తిరుగుతాను అని చెప్పి వెళ్ళాడు. తర్వాత రోజు వచ్చి చర్చికి జరిగిన విషయం అంతా ప్రజలకి చెప్పాడు. చర్చిలో ఉన్న వాళ్ళందరికీ ఈ సంఘటన గురించి వివరంగా వివరించాడు. యేసుప్రభుని ఎలా ప్రార్థించాలో, నేను ఎలా ప్రార్థించేవాడినో అన్నీ వివరించి చెప్పాడు. అంతేకాదు, చర్చికు వచ్చినప్పుడు తల వంచి ప్రార్థించాలి, యేసయ్యకు బాధ అంతా చెప్పుకోవాలి, మనస్ఫూర్తిగా ప్రార్థన చేయాలి. అంతేగాని గర్వం కానీ, గీర కానీ, పొగరు కానీ, డబ్బు అనే అహంకారం కానీ ఏది యేసుప్రభు దగ్గర చూపించకూడదు. చర్చికు వచ్చినప్పుడు ఒక మామూలు మనిషిలాగొచ్చి మన బాధల్ని మన కష్టాల్ని ప్రభుకు చెప్పుకుంటే కంపల్సరిగా తీర్చుతాడని చెప్పాడు. అర్థమైందా పిల్లలు? Thank you watching my videos. Please subscribe Child Bell channel, like and share.